గ్రామాల అభివృద్ధికి బాసటగా నిలిచేది కూటమి ప్రభుత్వమేనని అమలాపురం శాసనసభ్యులు ఐతాబత్తుల ఆనందరావు అన్నారు. అల్లవరం మండలం బొడసకూరు గ్రామంలో సర్పంచ్ రోకాల విజయలక్ష్మి ఆధ్వర్యంలో నూతనంగా నిర్మించిన సచివాలయం 2 భవనాన్ని ముఖ్య అతిథిగా పాల్గొన్న ఎమ్మెల్యే ఆనందరావు ప్రారంభించారు. బొడసకూరు గ్రామ అభివృద్ధికి అన్ని విధాలా సహాయ సహకారాలు అందిస్తానని ఆనందరావు తెలిపారు. ఎమ్మెల్యే సహకారాలతో బొడసకూరు గ్రామంలో పలు అభివృద్ధి కార్యక్రమాలు చేపట్టడం జరుగుతుందని సర్పంచ్ విజయలక్ష్మి ఎమ్మెల్యేకు కృతజ్ఞతలు తెలియజేశారు. ఈ కార్యక్రమంలో టీడీపీ రాష్ట్ర కార్యదర్శి మెట్ల రమణబాబు, రాష్ట్ర క్షత్రియ corporation director Dendukuru Satyababuraju, AMDA chairman Allada Sombabu, MPDO Krishnamohan, Chinta Srinu, Rokkala Nageswararao, Mutyala Bobby, Singampalli Durga Srinu, ఎంపీటీసీలు, కూటమి నాయకులు, పలు శాఖల అధికారులు పాల్గొన్నారు.
ఈరోజు అల్లవరం మండలం బోడసకుర్రు గ్రామంలో అసంపూర్తిగా గత ప్రభుత్వంలో మిగిలిపోయినటువంటి సచివాలయ భవనాన్ని 8 లక్షల రూపాయలు గ్రాంట్ ఇచ్చి పూర్తి చేసి వేళ మనం ప్రారంభించాం. దీనికి కారణం ఏంటంటే ప్రభుత్వం ఏర్పడినటువంటి 6 నెలల్లో గత ప్రభుత్వంలో ఈ రాష్ట్రాన్ని గత ముఖ్యమంత్రి జగన్మోహన్ రెడ్డి అప్పులమయంగా మార్చిన ఈ రాష్ట్రంలో కేవలం 6 నెలల్లో రోడ్లు ఇస్తున్నామన్నా, 6 నెలల్లో సూపర్ 6లో 3 పథకాలు అమలు చేస్తున్నా, 6 నెలల్లో అసంపూర్తిగా గత ప్రభుత్వం మిగిలినటువంటి ఈ యొక్క పంచాయతీ భవనాలని పూర్తి చేస్తున్నా, దీనికి ఏకైక కారణం ఈ రాష్ట్రంలో సంపద సృష్టించే ముఖ్యమంత్రి, కష్టపడే ముఖ్యమంత్రి, ప్రజలే నాకు దైవం, ప్రజల యొక్క బాగోగులే నా యొక్క దినచర్య అని చెప్పి భావించే గొప్ప ముఖ్యమంత్రి నారా చంద్రబాబు నాయుడు గారు ఈ రాష్ట్రానికి ముఖ్యమంత్రిగా ఉన్నారు కాబట్టే ఈ పనులన్నీ వాళ్ళు చేయగలుగుతున్నామని అందరికీ తెలియజేసుకుంటూ, రాబోయే కాలం అంతా కూడా ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర ప్రజల జీవితంలో వెలుగులు నింపడానికి, అలాగే ప్రతి కుటుంబం నుంచి ఒక పారిశ్రామికవేత్తను తయారు చేయడానికి, ప్రతి కుటుంబాన్ని వ్యాపారానికి అనుసంధానం చేసి ఆర్థిక స్థితిని పెంచడానికి, తలసరాదాయాన్ని పెంచడానికి ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడు గారు ఆయన యొక్క కూటమి ప్రభుత్వంలో పవన్ కళ్యాణ్ గారిని, మోడీ గారిని అనుసంధానం చేసుకుంటూ మరి ముఖ్యమంత్రిగా చంద్రబాబు నాయుడు గారు ఈ రాష్ట్ర ప్రజల కోసం ఆయన పడుతున్న కష్టానికి రాష్ట్రం భవిష్యత్తులో అద్భుతంగా ఉండబోతుందని తెలియజేసుకుంటూ ప్రతి ఒక్కరిని ఒకటే కోరుకుంటున్నాను, చంద్రబాబు నాయుడు గారు లాంటి ముఖ్యమంత్రి, అంత కష్టపడే ముఖ్యమంత్రి, పూర్తిగా ప్రజలకే జీవితాన్ని అంకితం చేసే గొప్ప ముఖ్యమంత్రి దొరకడం అదృష్టంగా మనం భావించాలని అందరినీ కోరుకుంటూ, మరి ఈ సందర్భంగా ముఖ్యమంత్రి గారికి అలాగే పంచాయతీరాజ్ శాఖ మాత్యులు పవన్ కళ్యాణ్ గారికి ఈ కూడా ఇద్దరికి ధన్యవాదాలు తెలియజేసుకుంటున్నాను. తెలియజేసుకుంటూ అందరికీ నమస్కారం.
మాది డాక్టర్ బిఆర్ అంబేద్కర్ కోనసీమ జిల్లా అల్లవరం మండలం బోడసకుర్రు గ్రామం మాది. మా గ్రామంలో 9 సంవత్సరాలుగా మాకు గవర్నమెంట్ బిల్డింగ్లు అనేవి సచివాలయాలు కానీ, వెల్నెస్ సెంటర్లు కానీ, అలాగే రైతు సేవా కేంద్రాలు కానీ అటువంటి ఏమీ లేవు. మేము ప్రతిదీ కూడా అద్దె భవనంలోనే నిర్వహించుకుంటూ ఉన్నాము. మా కళ ఇన్ని సంవత్సరాలకి నెరవేరింది. ఈరోజు మాకు ఎమ్మెల్యే గారి సహకారంతో మాకు సచివాలయం ఓపెనింగ్ చేయడం జరిగింది, కన్స్ట్రక్షన్ చేసి. అలాగే మేము ఇంకా ఆయనకి కృతజ్ఞతలు తెలియజేస్తున్నాము. మాకు ఇంకా గ్రామంలో పలు సమస్యలు ఉన్నాయి. అవన్నీ కూడా ఎమ్మెల్యే గారి దృష్టిలో పెట్టడం జరిగింది. అవన్నీ కూడా ఆయన ఒక్కొక్కటిగా చేస్తానని, మా గ్రామాన్ని అభివృద్ధి బాటలో ముందుకు తీసుకెళ్తానని మాకు మాట ఇచ్చారు. అందుకు ఆయనకి కృతజ్ఞతలు తెలియజేసుకుంటున్నాను.